Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామములో అందరికీ శుభములు. గత శుక్రవారం పరలోక రాజ్య మర్మములు ఆవగింజను పోలిన పరలోక రాజ్యము అనే అంశమును ధ్యానించాము. ఈ శుక్రవారం గుడ్ ఫ్రైడే గురించి యేసు సిలువలో పలికిన ఏడు మాటల నుండి మొదటి మూడు మాటలు ధ్యానిద్దాం. ప్రార్థన చేసుకుందాం. మీరు కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు నన్ను నీ కేడెంతో కప్పి సజీవరాలుగా నిలబెట్టినందుకై నీకే వందనములు ప్రభువా. నీ మాటలు జీవం గలవై నేటికి అనేక మందిని జీవింపచేయుచున్నందుకై స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో మొదటి మూడు మాటలను ధ్యానించుకుంటకు మాకు ఆత్మనేత్రాలు తెరవండి. నీ వాక్యం విని అనుసరించుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము: యేసుక్రీస్తు శిలువలో పలికిన మొదటి మాట లూకా ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. యేసు, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. ఈ మాట కుమారుడైన క్రీస్తు తండ్రిని వేడుకుంటూ చేసిన ప్రార్థనను తెలియజేస్తుంది. ఇది క్షమాపణతో కూడిన వాక్కు. మత్తయి ఐదు నలభై నాలుగు. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి అని యేసుక్రీస్తు తన శిష్యులకు ఉపదేశించిన విధముగా ఆయన శిలువలో కఠినాత్ముల కొరడా దెబ్బలను భరిస్తూ ఆయన స్వానుభవములో మరణయాతనలో కూడా చెప్పిన మాటను నెరవేర్చాడు. పశ్చాత్తాపమునకు ఫలితమే క్షమాపణ అని రుజువు చేశాడు. ఆయన అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేశాడు అని ప్రవక్త అయిన యెషయా యేసు శిలువలో పలికిన మొదటి మాటను గూర్చి పొందుపరిచాడు. యేసుక్రీస్తు తన పరిచర్యను ఆరంభించి పరలోక రాజ్య సువార్త మర్మములను ప్రకటించుచు నానా విధములైన రోగములు దయ్యముల చేత పీడింపబడుచున్న వారిని స్వస్థపరచుచు ఎన్నో ఆత్మసత్యాలను బోధించాడు. శాస్త్రులు పరిసయ్యులు ఆయన తిరుగుబాటు చేస్తున్నాడని, దైవ దూషకుడని నిందించుచు సిలువ వేయుడి సిలువ వేయుడి అని కేకలు వేశారు. ఆయనను కొట్టుచూ హింసిస్తూ నిన్ను కొట్టిన వారెవరో ప్రవచింపమని గేలి చేశారు. బందిపోటు దొంగ అయిన బరబ్బాను విడుదల చేసి యేసును సిలువకు అప్పగించారు. సిలువలో పలికిన మొదటి మాట క్రైస్తవ్యానికి మూలవాక్కు.
అపొస్తలుల కార్యములు ఏడో అధ్యాయం యాభై నాలుగు నుండి అరవై వరకు వచనములు. స్టెఫెను కూడా నీతి నిమిత్తము రాళ్లతో కొట్టబడి రక్తమోడుతూ మోకాళ్ళుని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపకుమని గొప్ప శబ్దంతో పలికి నిద్రించెను. స్టెఫెను క్రీస్తు సారూప్యములోనికి మార్చబడి క్రీస్తును పోలి క్షమాగుణం కలిగి హతసాక్షి అయ్యాడు. యేసు శిలువలో పలికిన మొదటి మాట, తండ్రి, వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. దోషాలను క్షమించి పాప విముక్తి, దోష నివారణ చేసేవాడు యేసుక్రీస్తు. ఇది దైవ స్వభావము. దేవునికి కుమారులై ఉండాలంటే శత్రువులను ప్రేమించాలి. ఆ ప్రేమలో నుండే క్షమాపణ పుడుతుంది. మొదటి పేతురు నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం. ప్రేమ అనేక పాపములను కప్పును. ఆ ప్రేమ కనుక పోగొట్టుకుంటే ఆ స్థానములో ఈర్ష్య, పగ, కక్షలతో నింపబడి అపవాది చెరలోనికి ఏడవబడతారు. క్రూరదూత వారిని వెంబడిస్తుంది. చేరని కార్యాలు, హత్యా నేరాలు చేయుటకు కూడా వారిని పురుకొల్పుతుంది. మోడుబారిన జీవితాలను కూడా క్రీస్తు ప్రేమతో చిగురింపచేస్తాడు. అయితే విశ్వాసఘాతకులైన మనుష్యులు ఫలములతో ఉన్న జీవితాలను సైతము మోడులా ఎండిపోచేస్తారు. వారిని వేళ్లతో సహా పెళ్లగించి అడ్డు తొలగించుకొనుటకు భ్రష్టత్వంతో రగిలిపోతారు. మనిషి ప్రేమ అస్థిరము, అశాశ్వతము. అయితే మనం క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడి ఆయన అనుభవాలలో పాలు పొందాలనేది దేవుని ఉద్దేశం. అలా మార్చబడితే మన హృదయాలను పగులగొట్టి హింసించుచున్న వారిని, అన్యాయముగా మాటిమాటికి మనపై విరోధంగా లేచిన వారిని క్రీస్తు ప్రేమతో క్షమించి వారిని ఎప్పటి వలనే ప్రేమిస్తాము. పరలోక దీవెనలు, ఫలములు అధికముగా పొందుకుంటాము. యేసుక్రీస్తు శిలువలో పలికిన రెండవ మాట లూకా ఇరవై మూడు నలభై మూడు. అందుకాయన వారితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఇది రక్షణ కేక. కపాలమనబడిన స్థలములో నిర్దోషి అయిన యేసుతో పాటు ఆయన కుడివైపున ఒకనిని, ఎడమవైపున ఒకనిని ఇద్దరు నేరస్తులను సిలువ వేశారు. అధికారులు, జనులు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి వస్తే మేము నమ్ముతామని అపహాస్యము చేశారు. లూకా ఇరవై మూడు ముప్పై తొమ్మిది నుండి నలభై మూడు వరకు. వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు, అంటే ఎడమవైపు దొంగ, ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుము అని చెప్పాను. అయితే రెండవ వాడు కుడివైపున ఉన్న దొంగ వానిని గద్దించి, నీవు అదే శిక్షలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుతున్నాము, గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్తున్నాననెను. సర్వ మానవాళి పాపములతో నింపబడిన క్రోధ పాత్రలోనిది త్రాగి నిరపరాధి అయిన క్రీస్తు మరణపాత్రులైన నేరస్తులలో ఒకనిగా సిలువలో వ్రేలాడుచు తీక్ష్ణమైన శ్రమ వేదనలో మునిగియుండి కూడా ఆయనను హింసించుచున్న వారిని చూచి, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అని దేవునికి ఎలుగెత్తి పెట్టుచున్న మొర విజ్ఞాపన కుడివైపు దొంగను ఆలోచింపచేశాయి. సత్యాన్ని గ్రహించాడు. అతనిలో పశ్చాత్తాపము, పాపపు ఒప్పుకోలు కలిగి యేసునందు విశ్వాసముంచాడు. ఆయన నిజముగా దైవకుమారుడని నమ్మాడు. దేవుని కృపకు పాత్రుడయ్యాడు. ఎఫెసీ రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. కుడివైపు దొంగ దేవునికి భయపడ్డాడు, శిక్ష నుండి తప్పించుకున్నాడు. మనకైతే ఇది న్యాయమని ఎడమవైపు దొంగతో చెప్పాడు. పాపమునకు జీతము మరణమని గ్రహించాడు. అతని ఆత్మనేత్రాలు తెరవబడ్డాయి. తరతరములకు ఆనంద సంతోషాలనిచ్చే శాశ్వత రాజ్యానికి ఆయన రాజు అని గ్రహించాడు. యేసు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని దీనంగా వేడుకొన్నాడు. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువన్న రక్షణ నిశ్చయతను, ఆయన రాజ్యమును తక్షణమే పొందుకొన్నాడు. కుడివైపు దొంగ అపొస్తలుడైన పౌలు వలె నేను వెళ్ళిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు. ఎడమవైపు దొంగ నేరస్తునిగా ఉండి కూడా మూర్ఖత్వంతో నిరపరాధిని దూషిస్తూ నిన్ను నీవు రక్షించుకొని మమ్మును కూడా రక్షించు అని ఆయన మహిమను హేళన చేస్తున్నాడు. అయితే కుడివైపు దొంగ బుద్ధిహీనుడైన ఎడమవైపు దొంగను గద్దించి బుద్ధి చెప్పాడు. దానిని అంగీకరించి మార్పు చెందితే నిత్యత్వాన్ని సంపాదించుకుంటాడు. నిర్లక్ష్యం చేస్తే నిత్య నరకంలో పాలు పొందుతాడు. అయితే ఒక హెచ్చరిక, మతమును అధికారమును గుప్పిట్లో పెట్టుకుని నిరపరాధి అయిన యేసును సిలువకు, బందిపోటు దొంగ అయిన బరబ్బాను విడుదలకు కోరుకున్నట్లు నీ అధికారం చెలాయించి బలిని కోరుకొని కనికరమును సిలువేస్తున్నావా? ఎలా ఉంది నీ జీవితం? రక్షణ కోరుకుంటున్నావా? నిర్లక్ష్యం చేస్తున్నావా? సిలువను చూడు, క్షమాపణ వేడి రక్షణ సంపాదించుకో. యేసుక్రీస్తు సిలువలో పలికిన మూడవ మాట యోహాను పంతొమ్మిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మ, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూసి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ వాక్కు బాధ్యత ఆప్యాయతలతో కూడినది. యేసు పొందుతున్న శిలువ శ్రమలలో ఆయన తల్లి యేసును వెంబడించింది. ఆమెతో కూడానున్న స్త్రీలతో యేసు చెప్పిన మాట లూకా ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకుడి, మీ నిమిత్తం మీ పిల్లల నిమిత్తం ఏడ్వుడి అని భారభరితమైన ఆత్మతో యేసు వారి బాధ్యతను గుర్తు చేశాడు. జరగబోవ దానిని నీతిమంతుడైన సుమెయోను యెరూషలేము దేవాలయంలో శిశువైన యేసుని ఎత్తుకుని దేవుని స్తుతించుచు ఇట్లు తెలియజేశాడు. లూకా రెండవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పాడు. దేవుని వలన దయ పొందిన దయాప్రాప్తురాలికి ఎంతటి కష్టము పొంచి ఉన్నదో ముందుగానే పరిశుద్ధాత్మ వశుడై తెలియచేశాడు. తల్లి అయిన మరియా తన కుమారుడైన యేసును అనుసరిస్తున్నందున ఆమె బిడ్డలు యేసుపై వ్యతిరేకతతో వారి తల్లిని చేరదీయలేదు. ఆ తల్లి కళ్ళ ఎదుటే యేసు శిలువలో శాపగ్రస్తునిగా రక్తమోడుతున్న మోముతో తల్లిని చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని ఆయనకు ప్రియశిష్యుడైన యోహానుతో ఇదిగో నీ తల్లి అని అప్పగించి యేసు తన బాధ్యతను ఒక విశ్వసనీయుడైన శిష్యునికి అప్పగించి ఆ తల్లికి త్రాణ పుట్టించాడు. నిర్గమ ఇరవయో అధ్యాయం పన్నెండవ వచనం. నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించము. యేసు తాను అప్పగింపబడక ముందే పన్నెండు మంది శిష్యులకు ఆత్మ సంబంధమైన తన బాధ్యతలన్నీ అప్పగించాడు. ఆయన చెప్పినట్లు మొదట దేవుని నీతిని రాజ్యమును వెదికాడు. సామెతలు ఇరవై మూడు ఇరవై రెండవ వచనం. నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యం చేయకము అన్న వాక్యాన్ని నెరవేర్చాడు. యేసు నా నిమిత్తమై అభ్యంతరపడతారని ఆయన తన శిష్యులను గూర్చి స్వజనులను గూర్చి చెప్పినట్లుగా ఆయన తన శ్రమలో ఒంటరిగా నిలిచాడు. యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను పిలాతు తీర్పు వద్ద లేడు గాని యేసు శిలువ వద్దకు చేరుకున్నాడు. సిమయోను ప్రవచనం ప్రకారము కుమారుడైన క్రీస్తు వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వానిగాను మనుష్యులు చూడనొల్లని వానిగాను ఉండుట చూచి ఆ తల్లి గుండె చెదిరిపోయి ఉండవచ్చు. నాటి నుండి శిష్యుడైన యోహాను తల్లి అయిన మరియను తన ఇంట చేర్చుకొని ఆమె అంతం వరకు నమ్మకముగా యేసు అప్పగించిన బాధ్యతను నెరవేర్చాడు. దేవుని సృష్టిలోనే స్త్రీలు ఓర్పు, సహనం, వాత్సల్యం కలిగి ఉంటారు. కన్నీటితో ప్రార్థించే అనుభవములను స్త్రీలు ఎక్కువగా కలిగి ఉంటారు. పట్టుదలతో యథార్థముగా ప్రార్థించే స్త్రీలు ఉన్న సంఘం కట్టబడి నూతన ఆత్మలతో ఫలభరితంగా ఉంటుంది. ఇది యేసుక్రీస్తు స్త్రీలకు ఇచ్చిన జీవవాక్కు. అమ్మలారా, నా కొరకు ఏడవకండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడవండి. ఈ వాక్కును స్త్రీలమైన మనమందరము పాటిస్తే కుటుంబాలు కట్టబడతాయి. కొన్ని కుటుంబాలు చేరి సంఘాలు కట్టబడతాయి. సంఘాలు చేరి క్రీస్తు రాజ్యం విస్తరించబడాలని దేవుని సేవలో కొనసాగుటకు దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.